Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ పెన్షన్ల గురించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నవంబర్ నెలకు సంబంధించి పింఛన్ల పంపిణీకి సిద్ధమైంది. ఇవాళ పెన్షన్ డబ్బులు విత్డ్రా చేసి గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు అందజేస్తున్నారు. డబ్బులు డ్రా చేసిన వెంటనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాప్ నందు క్యాష్ విత్డ్రాన్ స్టేటస్ను అప్డేట్ చేస్తారు. నవంబర్ ఒకటి అనగా శనివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి పింఛన్ పంపిణీ చేస్తారు. నవంబర్ రెండో తేదీ ఆదివారం కావడంతో మిగిలిన పెన్షన్లు నవంబర్ మూడో తేదీ పంపిణీ చేయనున్నారు. ఆ రోజుతో పింఛన్లు పంపిణీ చేయడం ముగుస్తుంది. అయితే ఈ నెలలో కూడా అప్పీల్ చేయని పింఛన్దారులకు కూడా డబ్బులు విడుదల చేయనున్నారు. వారికి ఎలాంటి ఆందోళన అవసరం లేదు. మరణం కేసులు తప్ప సంఖ్యలో మార్పు లేదు. అంతేకాకుండా స్పౌజ్ కేటగిరీలో కూడా కొత్తగా కొందరికి పింఛన్లు పంపిణీ చేయనున్నారు. గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగ ఆరోగ్యం పింఛన్ల విషయంలో అవకతవకలు జరిగాయని ఫిర్యాదులు వచ్చాయి. ఈ క్రమంలోనే ఈ పింఛన్లను తనిఖీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఏడాది జనవరి నుంచి తనిఖీలు చేసి అనర్హుల్ని గుర్తించి పింఛన్ నిలిపివేస్తామని నోటీసులు జారీ చేశారు. అయితే వారంతా ఆందోళన వ్యక్తం చేశారు. ఇక దీంతో ప్రభుత్వం మరోసారి అప్పీల్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఆ నోటీసుల్ని నిలిపివేసింది. ప్రస్తుతం అప్పీల్ చేసుకున్న వారి పింఛన్ల తనిఖీ జరుగుతోంది. అయితే అప్పీల్ చేసుకున్న వారితో పాటుగా అప్పీల్ చేసుకోని వారికి కూడా ఈ నెల పింఛన్ డబ్బులు విడుదల చేయనున్నారు. ఒక్కొక్కరికి ఆరు వేల రూపాయల చొప్పున పింఛన్ మంజూరు చేస్తారు. ఇక అలాగే ఆరోగ్యం కోటాలో అయితే పదిహేను వేల రూపాయల వరకు ఇస్తారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శనివారం స్వయంగా పింఛన్ల పంపిణీలో పాల్గొంటున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం పెద్దన్నవారిపల్లెలో చంద్రబాబు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యమంత్రి పర్యటనకు గ్రామంలో జరుగుతున్న ఏర్పాట్లను Kadiri M L A Kandikunta Venkataprasad, collector Shyam Prasad, S P Satish Kumar పరిశీలించారు. శ్రీ సత్యసాయి జిల్లాలో నవంబర్ నెలకు సంబంధించి రెండు లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల రెండు మందికి నూట పదిహేను పాయింట్ తొంభై రెండు కోట్ల రూపాయల పింఛన్ డబ్బులు విడుదల చేయనున్నారు. ఈ ఊరిలో ఏడు వందల యాభై ఆరు మంది లబ్ధిదారులు ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో వాలంటీర్ల విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక అలాగే గత ప్రభుత్వ హయాంలో పింఛన్లు ఇవ్వడానికి రెండు పాయింట్ అరవై లక్షల మంది వాలంటీర్లను పెట్టారని, అది కేవలం రెండు గంటల పని మాత్రమే అన్నారు. ఇప్పుడు ఒకటి పాయింట్ అరవై ఐదు లక్షల మంది ఉద్యోగులతో మూడు గంటల్లో పింఛన్లు పంపిణీ చేయనున్నట్లు చెప్పుకొచ్చారు.
అయితే ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులతో ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్లు పంపిణీ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends. Thanks for watching this video.